చేప నోట్లో ఏముందంట? సంగయ్య గాలవేయి, గోల్డ్ కాయిన్ వస్తుంది. చూసారా ఎట్లా వచ్చింది? అద్భుతం కదా అది. ఎలా అద్భుతం జరిగింది? ఎలా జరిగింది ఆ అద్భుతం? ఎలా జరిగింది అద్భుతం? దేవుడు చేపకు ఆజ్ఞ ఇచ్చాడు. ఏమని? అర్జెంటుగా మేము పన్ను కట్టాలి, ఏం చేస్తారో మాకు తెలియదు, మా వాడు వచ్చి గాలం వేస్తాడు, నువ్వేం చేయాలి? షెకేలు కావాలి, హాఫ్ హాఫ్ కావాలి ఇద్దరికి. ఆయనకు ఒక అర షెకేలు, నాకు ఒక అర షెకేలు కావాలి, ఏం చేస్తావో తెలియదని చేపకు ఆజ్ఞాపిస్తే పీటర్ ఫిష్ అంటారు దాన్ని. ఆ చేపకి ఆజ్ఞ ఇస్తే అది వెళ్ళిపోయిందండి. వెళ్ళిపోయి నా ప్రభువుకి అవమానం రాకూడదు. ఇప్పుడు నా ప్రభు సుంకం కట్టకపోతే, పన్ను కట్టకపోతే పరిచర్య చేయలేరు. అక్కడ పరిచర్య ఆగిపోతుంది, సువార్త ఆగిపోతుంది, యేసు ప్రభు వచ్చిన ఉద్దేశం ఆగిపోతుంది. ఈయన దేశ ద్రోహి అంటారు, ఈయన పన్ను కట్టలేదు అంటారు, ఆయన రకరకాలుగా ఏం చేస్తారు, ఇబ్బంది పెడతారు. ఏం చేయాలి ఇప్పుడు? నేనేం చేయాలి? నా తండ్రి పని, నా దేవుని పని ఆగిపోకూడదని ఈ చేప శ్రమ పడిందండి, శ్రమ పడిందండి. చూసారా? దేవుని పని కొరకు సహాయపడినటువంటి చేప ఇది. దేనికోసం? దేవుని సేవ కొరకు, దేవుని పని కొరకు సహాయపడినటువంటి చేప. రెండవది, దేవునికి అవసరత తీర్చింది. ఎవరికి? యేసుక్రీస్తు దేవుని సేవ అవసరత తీర్చింది. సేవ అవసరత తీర్చింది ఎవరు? ఈ చేప. దీని మీద పెట్టుకున్న భారం ఏంటంటే, దాని మీద బాధ్యత ఏంటంటే, నేను ఇప్పుడు సేవకు సహాయపడాలి, సేవకు నేను అవసరం వచ్చింది, అవసరాన్ని తీర్చాలి, సేవలో ఉన్న అవసరత నేను తీర్చాలి, దేవుని పని కొరకు నేను అవసరత తీర్చాలి. నడుము కట్టుకుందంట. ఏం చేసింది? దేవుని పని కొరకు ఏం చేసింది? అది నడుము కట్టుకుందంట. మూడవది నేను రాసుకున్నాను కొన్ని పాయింట్లు, దాని గురించి ఆలోచన చేసి ఏమేమి చేసి ఉంటుందని రాసుకున్నాను. ఒకటి, అది సహాయపడాలనుకుంది. రెండవది, అవసరం తీర్చాలనుకుంది దేవుని పని కొరకు వచ్చిన దేవుని పనిలో ఉన్న అవసరతని. మూడవది, దేవుని పని కొరకు నడుము కట్టుకుందంట. శ్రమ పడింది, పోయింది, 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 పోయింది. సముద్రం అడుక్కుపోయింది శ్రమతో, ఎంతో శ్రమ పడింది. ఒక షెకెల్ని పట్టుకుంది, తెచ్చేసేసింది. సమర్పణ, నేను ఇవ్వాలి, నా సేవకి నేను ఇవ్వాలి, నా ప్రభు సేవ ఆటంకపడకూడదని సమర్పణ కలిగి ఉందండి. ప్రాణానికి తెగించింది. ఏం చేసింది అది? ప్రాణానికి తెగించి. 6 లక్షణాలు ఉన్నాయి దానిలో. ఒకసారి ధ్యానం చేద్దాం. 6 లక్షణాలు ఉన్నాయి దానిలో.
నా ప్రభు పని, దేవుడి పని పాడైపోకూడదు, దేవుడి పని జరగాలని ప్రాణానికి తెగించి శ్రమపడి సమర్పణ జీవితంతో నడుము బిగించుకొని సహాయం కావాలి, దేవునికి సహాయం చేయాలి, సేవకు సహాయం చేయాలి, సేవ అవసరత తీర్చాలని వెళ్ళి ఒక షెకెల్ పట్టుకొని వచ్చేసింది. ఎక్కడున్నాయి షెకెళ్ళు? భూమిలో ఉన్నాయి. ఎక్కడున్నాయి? సముద్రంలో ఉన్నాయి. ఎక్కడున్నాయి? సముద్రంలో ఎవరు వేశారు? సముద్రంలో షెకెల్ దొరికింది. దానికి ఎక్కడి నుంచి దొరికింది? ఆ దుబ్బు అన్నాడా యేసయ్య దేవుడు? ఎలా వచ్చింది అది? షెకెల్ తేపో అన్నాడు. షెకెల్ తెచ్చింది. వెతికింది, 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 వెతికింది. కావాల్సిందంతా ఒక షెకెలే కావాలి. ఒక షెకెల్ ఎక్కడుందో వెతికి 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 సముద్రంలో పట్టుకొచ్చింది. సముద్రంలో షెకెల్ ఎక్కడండి? ఎక్కడివండి? ఇజ్రాయెల్ ప్రజలకి ఐగుప్తులో, ఇజ్రాయెల్ ప్రజలకి ఐగుప్తులో ఉన్నటువంటి ఐగుప్తీలకు ఉన్నటువంటి ఆచారం అంటే నైలు నదిలో